భారత ప్రజాస్వామ్యంలో అత్యంత చీకటి అధ్యాయం కాంగ్రెస్ విధించిన ఎమర్జెన్సీ అని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ అన్నారు. బుధవారం ఏలూరు డీసీఎంఎస్ కళ్యాణ మండపంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఎమర్జెన్సీ విధించి 50 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఆ పార్టీ ఏలూరు జిల్లా అధ్యక్షులు సిహెచ్ విక్రమ్ కిషోర్ అధ్యక్షతన జిల్లా స్థాయి సెమినార్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మంత్రి ముఖ్య అతిథిగా విచ్చేసిన మంత్రికి ఎమ్మెల్యేలు బడేటి చంటి, చింతమనేని ప్రభాకర్లు పుష్పగుచ్చాలను అందజేసి ఘనస్వాగతం పలికారు. అనంతరం నిర్వహించిన సభలో మంత్రి సత్యప్రసాద్ మాట్లాడుతూ 1975లో కాంగ్రెస్ పార్టీ అత్యవసర పరిస్థితి విధించి నేటికి 50 సంవత్సరాలు పూర్తయ్యాయని, అది భారత ప్రజాస్వామ్యంలో అత్యంత చీకటి అధ్యాయమని, ఎమర్జెన్సీ పేరుతో రాజ్యాంగాన్ని తుడిచిపెట్టారని, లక్షలాది మందిని జైల్లో పెట్టారని అన్నారు. మీడియా నోరు ముయించారని, ప్రజాస్వామ్యాన్ని హత్య చేశారని, ఇవన్నీ ఒకే కుటుంబాన్ని అధికారంలో ఉంచడానికి మాత్రమే చేశారని అన్నారు. తమ కుర్చీని కాపాడుకోవటానికే ఆనాటి ప్రధాని ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించారని పేర్కొన్నారు. మన రాజ్యాంగానికి ఎవరూ అతీతులు కారని, ఎమర్జెన్సీ దేశ చరిత్రలో చీకటి రోజని అన్నారు. అత్యవసర పరిస్థితి విధింపు ప్రజాస్వామ్య విలువలపై ఆనాడు దాడి జరిగిందని అన్నారు. జీవించే హక్కును కూడా ప్రజల నుంచి లాగేసుకున్న దుస్థితి అది అని అన్నారు. కాంగ్రెస్ నీతిమాలిన విధానాలకు భిన్నంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నిటికన్నా దేశానికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారని చెప్పారు. బ్రిటిష్ కాలంలో లేని నియంత పాలన ప్రజలు ఎమర్జెన్సీలో చూశారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై వ్యతిరేక పోరాట ఫలితంగా ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తుడిచిపెట్టుకుపోయిందని తెలిపారు. దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్, ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటిలు మాట్లాడుతూ దేశంలో ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని అపహాస్యం చేసి పౌరుల ప్రాథమిక హక్కులను అణిచివేయటమే లక్ష్యంగా ఆనాడు దేశంలో ఎమర్జెన్సీ విధించారని, అటువంటి చీకటి దినాలు ప్రజాస్వామ్యంలో మరోసారి పునరావృతం కాకూడదని అన్నారు. అనంతరం ఎమర్జెన్సీ టైంలో జైలు శిక్ష అనుభవించిన సీనియర్ నాయకులను ఘనంగా సత్కరించారు.
అన్ని మీడియా మీద ఆంక్షలు విధించడం మొదలుపెట్టారు. అన్ని మీడియా సంస్థలు కూడా ఆనాడు ఆమె ఒత్తిడి కేవలం దూరదర్శన్, ఆల్ ఇండియా రేడియో మాత్రమే ప్రచారం చేయడం మొదలుపెట్టాయి. అవన్నీ కూడా ఇందిరాగాంధీ గారికి మద్దతుగా ప్రచారం చేయడం పెట్టాయి. మిగతా పత్రికలు ఏవి కూడా పని చేయకుండా ఆనాడు ఆంక్షలు ఇచ్చారు. మీడియా 7,000 మంది జర్నలిస్ట్ను అరెస్ట్ చేశారంటే మీరు అర్థం చేసుకోండి. ఆ కారణంగా ఎందుకయ్యా అంటే ఈ తీర్పు వచ్చింది, హైకోర్టులో తీర్పు వచ్చింది, సుప్రీంకోర్టు దాన్ని అపహరణ చేసింది, ఎమర్జెన్సీ విధించారు. ఎమర్జెన్సీ విధించిన కారణంగా ఈ దేశంలో జరుగుతున్న నష్టం, అన్యాయాన్ని పేపర్లు ఎత్తి చూపుతున్నాయి కాబట్టి వాళ్ళని ఆనాడు జర్నలిస్టులు కూడా అరెస్ట్ చేశారు, కరెంటు కట్ చేసేశారు. 3 పత్రికలు మాత్రమే ఆనాడు పెద్దగా చెప్పుకోవాలంటే ఆమె ఒత్తిడికి తలొగ్గల. ఒకరు ఇండియన్ ఎక్స్ప్రెస్ రామ్నాథ్ గోయింకా, 2 స్టేట్స్మన్ పత్రిక చక్రవర్తి అయితే, మూడోది మన రాష్ట్రానికి సంబంధించిన ఈనాడు సంపాదకుడు రామోజీరావు గారు ఆనాడు ఆ అన్యాయానికి అణిచివేతకి ఎదురు నిలబడ్డారు. ఒకనాడు నా స్వానుభవంలో చెప్తున్నాను, ఒక 2 సంవత్సరాల క్రితం నేను వెళ్ళి కలిసినప్పుడు రామోజీరావు గారి ఊరికి మర్యాదపూర్వకంగా కలిస్తే వారు అన్నారు, ఎమర్జెన్సీ గురించి నేను అన్నాను, సార్ ఎమర్జెన్సీ రోజుల్లో మీరు ఈ రకంగా పోరాడారు కదా అంటే ఆయన అన్నారు, నాకు ఈ సోమాజిగూడ ఆఫీస్లో నేను ఇంటికి కూడా వెళ్లకుండా బాత్రూమ్ లేకపోతే బాత్రూమ్ నిర్మించుకుని కొన్ని నెలల పాటు ఈనాడు కార్యాలయంలోనే ఉంటూ, ఎందుకంటే బయటకు వస్తే అరెస్ట్ చేస్తారా లేదా చంపేస్తారా అనే భయాందోళన పరిస్థితులు ఉండేవి. అటువంటి పరిస్థితుల్లో ఇక్కడి నుంచే వచ్చి పనిచేసే ప్రయత్నం చేశామని చెప్పి ఆనాడు రామోజీరావు గారు చెప్పారు.
ఈరోజు ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని అపహాస్యం చేసినటువంటి చీకటి రోజు, ఎమర్జెన్సీ విధించినటువంటి రోజు. ఆ యొక్క రోజుల్ని గత పాలకులు చేసినటువంటి ఈ దేశానికి జరిగినటువంటి అన్యాయాన్ని, నష్టాన్ని, అన్ని విషయాలను తెలియజేయడానికి గౌరవ మంత్రి గారు వచ్చారు. ఆ యొక్క కార్యక్రమం విజయవంతం చేయడానికి నేను, ఏలూరు ఎమ్మెల్యే గారు ఇద్దరు వచ్చాం.
ఏదైతే ఆనాడు ఎమర్జెన్సీ విధించి 50 సంవత్సరాలు అయిందో, ఆ ఎమర్జెన్సీలో ఏం జరిగింది అనేది భావితరాల వారికి కూడా తెలియాలన్న ఉద్దేశంతో వాళ్ళందరికీ కూడా ఎమర్జెన్సీ చీకటి రోజులన్నింటినీ కూడా ఆ రోజున ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడ్డారు, ప్రజల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టారు, రాజ్యాంగాన్ని ఏ విధంగా అపహాస్యం చేశారు అనేది అంతా కూడా గౌరవ మంత్రివర్యులు ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు వివరించడం జరిగింది. అనర్గళంగా ఆయన మొత్తం ఆనాడు జరిగిన విషయాలన్నింటినీ కూడా అరగంటలో ప్రతి ఒక్కటి కూడా కూలంకుషంగా చెప్పడం జరిగింది. ఈ రోజున విద్యార్థులందరూ కూడా తీసుకున్నారు. రేపు భవిష్యత్తులో అటువంటి పరిస్థితులు రాకుండా ఉండటానికి మనము ఏ విధంగా ఉండాలి అనేది వాళ్ళందరికీ కూడా ఒక స్ఫూర్తిని నింపారు ఈ రోజున. మరి ఆ ఎమర్జెన్సీ రోజులను తలపించుకుంటేనే ఈ రోజున వచ్చి చాలా భయానకంగా ఉన్నాయి. 5 సంవత్సరాల్లో మనం కూడా కింద 5 సంవత్సరాలు అనుకున్నాం, ఎమర్జెన్సీ రోజులను గుర్తు చేసుకున్నాం అని అనుకున్నాం. ఉత్తినే మనం ఆ ఎమర్జెన్సీని ఎలాగన్నామంటే అంతకంటే ముందు ఏ విధంగా జరిగింది అనేది అన్నీ కూడా వివరించడం జరిగింది. తప్పనిసరిగా మరి ఏదైతే ఇది గుర్తుపెట్టుకుని ప్రజలందరూ కూడా మరి అంకిత భావంతో అందరూ పనిచేసి ఎటువంటి రోజుల నుంచి ఎటువంటి రోజుల్లోకి వచ్చామనేది గుర్తుపెట్టుకుంటూ మళ్ళీ అటు.